చంద్రబాబు నాయుడు గారి గురించి వైసీపీ వాళ్ళు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, లేక సాక్షిపత్రిక కానివ్వండి, వాళ్ళ అంచనాలు చాలా గమ్మత్తుగా ఉంటాయి. అసలు చంద్రబాబు నాయుడు ఎందుకు పనికిరాడు, ఆయన పార్టీ ఎందుకు పనికిరాదు, వాళ్ళ పని అయిపోయింది, తట్టా పుట్టా సర్దుకుని వెళ్ళిపోయారు, అసలు ఆయన హైదరాబాద్కే పరిమితం, ఇట్లాంటివి మాట్లాడతారు ఒకవైపున. మరోవైపున అదే జగన్మోహన్ రెడ్డి, అదే సాక్షి పత్రిక అసలు చంద్రబాబు నాయుడే మొత్తం అన్ని వ్యవస్థల్ని శాసిస్తున్నాడు, ఆయన అన్ని పార్టీలను కూడా శాసిస్తున్నాడు అని చెప్పి రాస్తారండి. ఇవాళ సాక్షిలో పెద్ద స్టోరీ, బ్యానర్ స్టోరీ, నారాదారి అడ్డదారి అని చెప్పి. ఒకవైపునేమో ఊతకర్రల సాయంతో చంద్రబాబు నాయుడు దింపుడు కళ్ళం ఆశలట. ఓకే, చంద్రబాబు నాయుడికి ఏమీ లేదనుకోండి, ఇంకా ఆయన గురించి మాట్లాడడం అనవసరం వైసీపీ వాళ్ళు. కానీ ఇంత పెద్ద బ్యానర్ స్టోరీ వేసి రాయాలి మళ్ళీ. అయితే ఇందులో వీళ్ళు రాసిన మాటలు వింటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయండి. కాంగ్రెస్ పార్టీని, బీజేపీని, రెండు పెద్ద పార్టీలు దేశంలో, ప్రధాన పార్టీలు ఈ దేశంలో, ఈ రెండు పార్టీలను కూడా తన మనుషుల ద్వారా నడిపిస్తున్న వైనమాట. నిజంగా గనక చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు పార్టీలు నడిపిస్తే ఆయన చాలా గొప్పవాడని చెప్పి అనుకోవాలండి. చాలా గొప్ప రాజకీయవేత్త అయి ఉండాలి. ఆయన ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడై ఉండి, అది అధికారంలో లేని పార్టీ నాయకుడై ఉండి, అసలు ఆయన పని అయిపోయిందని ఒకవైపు మరి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ, సాక్షి లాంటి వాళ్ళంతా, లేక అధికార పార్టీ అనుయాయులైనటువంటి చాలామంది వ్యాఖ్యాతలందరూ ఒకవైపు చెప్తున్నారు కదా, మరొక వైపున అదే సాక్షి మరి దేశంలోనే అతిపెద్ద పార్టీలైన కాంగ్రెస్ పార్టీని, బీజేపీని తన మనుషుల ద్వారా నడిపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటే మామూలు విషయం కాదండి. అవసరమైనప్పుడల్లా పార్టీలకు ఇంధనం, ప్రత్యేక విమానాల సేవలు. ఇంధనంలో మళ్ళీ ఒక కొటేషన్ మార్క్స్ ధనం అనేదానికి, అంటే డబ్బు ఇస్తున్నాడు, ప్రత్యేక విమానాలు ఇస్తున్నాడు. ఏది మిగతా అన్ని పార్టీల కట, కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి కూడా. అధికారంలో లేని పార్టీ, అసలు ఏమి డబ్బులు లేవు ఆ పార్టీలో, దేనికి డబ్బులు ఖర్చు పెట్టడం లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి ఆ పార్టీ వాళ్ళు బయట వాళ్ళు కూడా మొత్తుకుంటుంటారు ఎప్పుడు. ఏం చేశాడు ఇంతకాలం అధికారంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు, ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నాడు కదా, అయినా కూడా ఇంత డబ్బుకు కటకట ఏంటి అని చెప్పి చాలామంది విమర్శిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు చెప్తున్నారు మిగతా అన్ని పార్టీలకి అవసరమైనప్పుడల్లా ఆయనే ధనం సమకూరుస్తాడట, ప్రత్యేక విమానాల సేవలు చేస్తాడట. ఈ మాట, ఈ ప్రత్యేక విమానాల సేవలు అనే మాట ఎందుకన్నాడో కూడా చెప్తానండి నేను. ఇక ఆయన శిష్యుడట రేవంత్ రెడ్డి, వీళ్ళ వీళ్ళందరినీ కూడా, ఈ తెలంగాణ నేతలందరినీ కూడా రేవంత్తో పాటు కాంగ్రెస్ గూటికి చేర్చారట. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అంటే చంద్రబాబు నాయుడు గారి గారు చేర్చినటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యాడు అనమాట. ఆయనేమో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు, కానీ తెలంగాణ ముఖ్యమంత్రి మాత్రం ఆయనే నియమించారట సాక్షి వారి ప్రకారం. ఎన్నికల్లో గెలిచా ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచాక సీఎం పీఠంపై కూర్చోవడానికి సహకారం. రేవంత్ రెడ్డి ఎట్లా సీఎం అయ్యాడు ఎట్లా సీఎం అయ్యాడంటే చంద్రబాబు నాయుడు రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి ఫోన్ చేసి రేవంత్ రెడ్డి సీఎం చేయండి అని చెప్పాడు అనమాట. చెప్తే చేశారనమాట. అంటే జనాన్ని ఎంత పిచ్చివాళ్ళుగా పరిగణిస్తారు ఈ వైసీపీ వాళ్ళు. ఆ వైసీపీ అధికార పత్రిక సాక్షి అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి ఈ కథనం. ఇంకా చూడండి, తన సామాజిక వర్గానికి చెందిన సునీల్ను కాంగ్రెస్ వ్యూహకర్తగా నియమించి పావులు. కథ ఎట్లా అల్లుతారో చూడండి. అసలు సిగ్గు శరం ఉండదు, ఎస్పెషల్లీ కులాలకు సంబంధించి. తన సామాజిక వర్గానికి చెందిన సునీల్ని కాంగ్రెస్ వ్యూహకర్తగా నియమించడం ఏంటి, నియమించి పావులేంటి? ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా సునీల్ కనుగోలు అనేటువంటి ఆయన ఉన్నారండి. ఈయన ఏ సామాజిక వర్గం అనేది ఈ సాక్షి వాళ్ళు చెప్పిన దాకా ఎవరికి తెలియదు. అసలు ఆ సునీల్ కను కనుగోలు ఎవరో, ఆయన మొహం ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదండి. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ లాగా ఆయన బయటపడి ఎప్పుడు ఫోటోలు దిగి ఎక్కడ ఉండడు. ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్త. ఇంతకీ ఎవరయ్యా ఆయన అంటే, ఈయన కర్ణాటక బళ్ళారి, తెలుగు ఆరిజిన్స్ ఉన్నాయి, తెలుగు మూలాలు ఉన్న వ్యక్తి. కానీ ఆయన ఎప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లో లేడు, తెలంగాణలో లేడు. ఆయన బళ్ళారికి చెందిన వ్యక్తి. ఆయన కూడా బయట వేరే రాష్ట్రాల్లో ఎక్కడో చదువుకున్నాడు ప్రశాంత్ కిషోర్ వీళ్ళలాగానే. వాళ్ళందరూ కలిసి అప్పట్లో ఈ ఐప్యాక్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేశారు ఒకప్పుడు. ఆ తర్వాత విడిపోయారు అనుకోండి. అయితే సునీల్ కనుగోలు అనే వ్యక్తి బయటికి రాడు ఎక్కువగా, వెరీ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్త అండి. చంద్రబాబు నాయుడుకి ఏమి సంబంధం? ఇన్ఫ్యాక్ట్ కాంగ్రెస్ పార్టీని ఈయన బలోపేతం చేస్తున్నాడు బ్రహ్మాండంగా అని చెప్పి ఆయనకి చెప్తే, ఎందుకంటే రాహుల్ గాంధీ పెట్టుకున్నాడు ఆయన్ని. చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడాడు ఈ సునీల్ కనుగోలుతోటి, ఆయన కూడా తెచ్చుకోవాలని తమ వ్యూహకర్తగా. అయితే ఆయన అంతకుముందు రాబిన్ శర్మ అని చెప్పి ఆయన ఉన్నాడు. ఆయన కూడా పాత ఐప్యాక్ వ్యక్తే. ఆయన ఆల్రెడీ ఉన్నాడు తెలుగుదేశంలో. సో ఇంతమంది ఎందుకులేండి, ఆయన ఉన్నాడు కదా, ఆయన చూస్తాడని చెప్పి సునీల్ కనుగోలు వెనక్కి వెళ్ళిపోయాడు. యాక్చువల్గా జరిగింది అది. కాంగ్రెస్ పార్టీకి ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఏదో తెలంగాణలో ఉండటం కాదండి, ఆయన జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా ఉన్నాడు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళు నియమించుకున్న వ్యక్తి, రేవంత్ రెడ్డో మరొకళ్ళో ఇక్కడ నియమించుకున్న వ్యక్తి కాదు. ఆయన ఆల్రెడీ కర్ణాటక ఎన్నికల్లో పనిచేశాడు. కర్ణాటక ఎన్నికల్లో విజయం సాధించిన విషయం తెలుసు కదా కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన్ని తెలంగాణకు పంపించారు. ఇక్కడ తెలంగాణలో కూడా మీరు పార్టీకి మరి గైడెన్స్ ఇవ్వండి అని. సరే, అక్కడ కూడా చాలా గొడవలు కూడా అయినాయి. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్ గారు వాళ్ళు ఈయన్ని మామూలుగా ఎవరు కూడా వ్యూహకర్తలని వాళ్ళని అరెస్ట్ అరెస్టులు చేయరు, కేసులు పెట్టరు. కానీ కేసు పెట్టారు. ఈయన కేసు పెట్టి అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నించారు సునీల్ కనుగోలుని. ఆయన కాంగ్రెస్ వార్ రూమ్ వార్ రూమ్ అని చెప్పి నడిపేవాడు. సోషల్ మీడియాలో వచ్చిన వాటికి ఆయన్ని బాధ్యులుగా చేస్తూ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయన మీద కేసు పెట్టింది, అరెస్ట్ చేయడానికి కూడా ట్రై చేసింది. అయితే కోర్టుకు వెళ్ళి వాళ్ళు అరెస్ట్ కాకుండా ఉన్నారనుకోండి. ఏమైనప్పటికీ ఇది వెనక కథ. దీనికి ఆయన సామాజిక వర్గం, చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం ఒకటేనట. ఈ విషయం ఎవరికి తెలియదు. దానికి ఈ సాక్షి అనేటువంటి ఈ ఒక పరమ నీచమైన కులపత్రిక రాసేది ఏమిటాయా అంటే, తన సామాజిక వర్గానికి చెందిన సునీల్ను కాంగ్రెస్ వ్యూహకర్తగా నియమించి పావులు కదుపుతున్నాడట. అంటే కాంగ్రెస్ పార్టీని మొత్తం చంద్రబాబు నాయుడు నడిపితే ఈ చిన్న రాష్ట్రంలో చిన్న పార్టీకి ఎందుకంటే ఆయన అధినేతగా ఉండటం, ఆయన ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి అధినేతగా ఉండొచ్చు కదా. దాన్ని దానిని నడపగల, ఆ పార్టీలో పావులు మరి కదిలించగల శక్తి కనుక చంద్రబాబు నాయుడు గారికి ఉంటే, కానీ ఎంత అడ్డగోలుగా రాస్తారో చూడండి వీళ్ళు. ఒక వైసీపీలో ప్రత్యేకత ఏంటంటే అండి, ప్రొజెక్షన్ ఉంటుంది. అంటే వాళ్ళు చేసేటువంటి నీచమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని అవతల వాళ్ళకి ఆపాదిస్తారు ఎప్పుడు. మీరు వైసీపీ యొక్క వ్యవహార శైలి చూడండి మొదటి నుంచి, వాళ్ళు పచ్చి కులవాదులు, వాళ్ళంతా కుల పిచ్చి కుల ఉన్మాదము ఉన్నటువంటి వ్యక్తులు మరొకళ్ళు ఉండరు ఆ పార్టీలో. అయినా కూడా ఆ పార్టీలో చాలామంది అదే రెడ్లు బయటకు వస్తున్నారు అనుకోండి. ఎందుకంటే ఈ కుల ఉన్మాదం అనేది ఎప్పుడు కూడా ఈవెన్ ఆ కులంలో ఉన్నవాళ్ళు కూడా దాన్ని మెచ్చరు, సెన్సిబుల్గా ఉండేవాళ్ళు ఎవరు కూడా. అందువల్ల ఇప్పుడు చాలామంది రెడ్లే మొదట బయటకు వచ్చారు వైసీపీ. సారీ సో ఏమైనప్పటికీ ఆ విధంగా ప్రొజెక్ట్ చేసి చెప్ప చెప్పదలుచుకున్నాడు. ఆ సునీల్ కనుగోలుకి తెలుగుదేశం పార్టీకి ఏమి సంబంధం లేదు, ఆ సునీల్ కనుగోలుకి తెలుగుదేశం పార్టీకి ఏ రకమైన సంబంధం లేదు. వీళ్ళు పెట్టుకున్నది ఆ శర్మ గారిని, రాబిన్ శర్మ, ఆయన ఎక్కడో నార్త్ ఇండియను. ఈ మధ్య ప్రశాంత్ కిషోర్ కూడా వచ్చి కలిశాడు, అది కూడా అందరికీ తెలుసు. ఆయన ఎవరో బీహారీ. తర్వాత నాడు కాంగ్రెస్పై, జగన్పై కాంగ్రెస్ ద్వారా అక్రమ కేసులు బనాయింపు, ఆనాటి నుంచి హస్తంతో బాబు అక్రమ సంబంధం. ఇది చాలా కాలంగా ప్రచారం చేస్తున్నారండి వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడప్పుడు బుర్ర పనిచేయదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే జగన్ మీద కేసు పెట్టింది పెట్టింది కాంగ్రెస్ నాయకత్వం, for whatever reasons. Congress party వాళ్ళు రాష్ట్రంలో దేశంలో అధికారంలో ఉన్నారు ఆ టైంలో. ఇతను చాలా పిచ్చి వేషాలు వేస్తున్నాడు, తన స్థాయికి మించి ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి కోపం వచ్చింది సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఆ నాయకత్వానికి. వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రి గారు ఒక కేసు వేశాడు, ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఆ ప్రయోజన ప్రజా ప్రయోజన వ్యాజ్యం విచారణలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒక పిటిషన్ వేశారు. ఎవరు అప్పట్లో ఎర్రన్నాయుడు గారు, మన అశోక్ గజపతిరాజు గారు. కానీ యాక్చువల్ కేసు వేసింది తెలుగుదేశం పార్టీ కాదు. తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ సమయంలో అధికారంలో లేదు కాబట్టి వాళ్ళు ఎవరిని ప్రభావితం చేయగల శక్తి లేదు. అప్పటికే వాళ్ళు దాదాపు తొమ్మిదేళ్లగా అధికారంలో లేరు. అటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కేసు ఎట్లా పెడతారండి? అంత పెట్టే శక్తి కనుక, ఆలోచన కనుక చంద్రబాబు నాయుడు గారికి ఉంటే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద వెయ్యి కేసులు పెట్టొచ్చు, ఆ సాక్షి పత్రికను మూసేయచ్చు, ఆ భారతీయ సిమెంట్స్కి తాళాలు వేయచ్చు, వాళ్ళకున్నటువంటి ఆ సరస్వతి పవర్ ఇట్లాంటివి చాలా ఉన్నాయి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో, వాటన్నిటికీ నోటీసులు ఇచ్చి వెయ్యి కోట్లు కట్టండి పెనాల్టీని చేయొచ్చు. ఇప్పుడు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో అవేవి చేయలే, అవి ఏవి కూడా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చేయలే. కానీ ఇది ఒక ప్రచారం చేస్తారు ఎప్పుడు కూడా, జగన్మోహన్ రెడ్డి మీద అక్రమంగా కేసులు పెట్టారట. అక్కడ ఉంది కిరణ్ కుమార్ రెడ్డి గారు, అక్కడ ఉన్నది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అట్లా కేసులు పెడతారు? కానీ ఆ ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్లడంలో కొంతమేర సక్సెస్ అయ్యారండి. చాలామంది ఇప్పటికీ అనుకుంటారు వీళ్ళు పెట్టారు కేసు అని. వీళ్ళు కేసు పెడితే అక్కడ అతిగతి ఉంటుందండి. వీళ్ళకి ఏముంది అసలు? అప్పుడు అధికారంలో లేరు, ఏ వ్యవస్థ వీళ్ళ చేతుల్లో లేదు, పోలీసులు కూడా కేసు పెట్టరు పెట్టమన్నా కూడా. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి ఏమంటాడంటే, ఇదంతా ఏంటంటే షర్మిల కాంగ్రెస్లో చేరబోతోంది కదండి, అదొక నేపథ్యం ఉన్నది దీనికి. ఆ పార్టీకి అంటే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఎవరు సారథ్యం వహించినా ఒరిగేది శూన్యమే. అంటే షర్మిల నాయకత్వం వహించినా కూడా వేస్ట్, ఆవిడ వల్ల ఏమీ కాదు అని చెప్తున్నాడు. ఓకే, అది వాళ్ళ అభిప్రాయం. దానికి ఎంత చెత్త రాశారో చూడండి ఇందులో. నారాదారి అడ్డదారి అనేటువంటి ఒక పెద్ద స్టోరీ అనమాట. ఇక్కడ ఇంతకుముందు చెప్పాను మీకు విమానాలు ఇవన్నీ మాట్లాడాడు ఎందుకు అంటే, మొన్న షర్మిల గారు హైదరాబాద్ నుంచి ఇడుపులపాయకి, ఇడుపులపాయ నుంచి తాడేపల్లికి అంటే విజయవాడ గన్నవరానికి ఒక చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళారు. ఆ ఫ్లైట్ ఎవరిదంటే సీఎం రమేష్ గారిది. సీఎం రమేష్ గారి కంపెనీ రిత్విక్ అనేదో ఉంది, ఆ కంపెనీ ఇది. అది అద్దెకి నడుపుతారు దాన్ని. ఆయన పార్టీలతో ఏమీ సంబంధం లేదు, అందరూ వాడతారు దాన్ని. తెలుగుదేశం వాళ్ళు వాడతారు, వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు వాడతారు, షర్మిల గారు వాడతారు, ఎవరంటే వాళ్ళు వాడతారు, బీజేపీ నాయకులు చాలామంది వాడతారు. అద్దెకి తీసుకోవడమే అది, డబ్బులు ఇస్తే ఇస్తారు, వాళ్ళు అద్దెకి తీసుకున్నట్టున్నారు దాన్ని. దానికి ఏంటి, సీఎం రమేష్ అంటే చంద్రబాబు నాయుడు అంటారు. మరి చంద్రబాబు నాయుడు మీద అంత ప్రేమ ఉంటే అక్కడే ఉంటాడు కదా. తర్వాత చంద్రబాబు నాయుడు సీఎం రమేష్ని, సుజనా చౌదరి గారిని ఇట్లా వీళ్ళందరినీ కూడా బీజేపీలో పెట్టాడు అంటే బీజేపీ వాళ్ళంత పిచ్చోళ్ళండి. ఇంత పెద్ద దేశాన్ని పాలిస్తున్నారు, ఏలుతున్నారు వాళ్ళు. వాళ్ళకి తెలిసిన రాజకీయ చాణక్యం మరి చిన్న తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ఒకవేళ పన్నిన కుట్ర ఏదైనా ఉంటే ఆ కుట్రని తెలుసుకోలేని, ఛేదించలేని అమాయకుల బీజేపీ నాయకులు ఢిల్లీలో వీళ్ళు పంపిస్తే వాళ్ళు తీసుకున్నారట అని పదే పదే రాస్తారన్నమాట. సో ఇప్పుడు ఏమంటాడంటే, మొన్న వచ్చింది కాబట్టి సీఎం రమేష్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు మనిషి, సీఎం రమేష్ ఏర్పాటు చేశాడు ఈ విమానం. పచ్చి అబద్ధాలండి అవన్నీ. డబ్బులు కట్టుకొని తీసుకుని ఉంటారు పాపం వాళ్ళు. ఉచితంగా ఎందుకు ఇస్తాడు సీఎం రమేష్ గారు? ఎవరు ఎవరు. సో ఈ రకంగా ఒక పెద్ద స్టోరీ రాశాడండి. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సరే ఈ పచ్చి అబద్ధాలు రాస్తారనేది పక్కన పెడితే, ఒకవైపున చంద్రబాబు నాయుడు గారికి ఏమీ లేదు ఆ రాష్ట్రంలో, అసలు ఆయన రాజకీయ జీవితం అయిపోయింది అని చెప్పి అందరి చేత తిట్టించేటువంటి జగన్మోహన్ రెడ్డికి రాత్రి కలలో రోజు చంద్రబాబు నాయుడు గారు వస్తారనమాట. లేకపోతే రోజు పొద్దున్న లేస్తే ఇంత పెద్ద బ్యానర్ స్టోరీలు ఎందుకండి? ఇది కాంగ్రెస్ పార్టీని బీజేపీని కూడా నడుపుతున్నట్టు ఈయన. తెలంగాణలో కాంగ్రెస్ని గెలిపించింది ఈయనే, రేవంత్ రెడ్డి సీఎం చేసింది ఈయనే, షర్మిల గారిని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేర్చింది ఈయనే. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు ఇచ్చిన అంత క్రెడిట్ ఎవరు ఇవ్వరండి. కేశినేని నాని వ్యవహారం నిన్న కూడా మాట్లాడుకున్నాం. ఆయన ఇవాళ మళ్ళీ ఒక ట్వీట్ చేశాడండి.
ఏమని చేశాడు? చంద్రబాబు నాయుడు గారు పార్టీకి నా అవసరం లేదు అని భావించిన తర్వాత కూడా నేను పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదు అని నా భావన. కాబట్టి త్వరలోనే ఢిల్లీ వెళ్ళి లోక్సభ స్పీకర్ గారిని కలిసి నా లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆ మరుక్షణం పార్టీకి రాజీనామా చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. సో ఎంపీగా రిజైన్ చేసి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా రిజైన్ చేస్తాను అని చెప్పి కేశినేని నాని గారు ఈ ట్వీట్లో పెట్టాడండి. గమ్మత్ ఏంటంటే ఈ ట్వీట్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు, ఆయన భార్యతో ఉన్నటువంటి ఫోటోలు పెడుతున్నాడు ఆయన. మరి ఏం చేస్తాడో తెలియదు. నేను పోటీ చేస్తానని కూడా అన్నాడని చెప్పి మరొక వార్త వచ్చిందండి. సరే, ఒకవైపున వ్యంగ్యంగా మాట్లాడుతూ క్రిటిసైజ్ చేస్తూనే మరొక వైపున ఆయనే బాస్ అని చెప్పి అంటాడు. ఇంకోవైపు శుక్రవారం రాత్రి విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో విజయవాడ నుంచే పోటీ చేస్తానని, తప్పక గెలుస్తానని, స్వతంత్ర అభ్యర్థిగా కూడా గెలిచే సత్తా తనకు ఉందని పేర్కొన్నారు. అంటే ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నది. మరి ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ క్యాండిడేట్కి ఎంత మేరకు నష్టం అనేది ఒక అంశం. వైకాపాలో ఇంకా భారీ ఎత్తున అవుతున్నాయి ఇవి. ఆల్రెడీ నిన్న కాపు రామచంద్రారెడ్డి, రాయదుర్గం వైసీపీ ఎమ్మెల్యే, గమ్మత్ ఏమిటంటే మొన్నటిదాకా మరి బయటికి వెళ్ళి అందరిని ముద్దులు పెట్టేటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్యేలకు కూడా దొరకడం లేదండి, మంత్రులకు కూడా దొరకడం లే. కాపు రామచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వదలుచుకోలేదనుకోండి, ఇవ్వడం లేదు మీకని చెప్పొచ్చు. యాక్చువల్గా ఇంత గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఇదే విమర్శ ఉండేది. ఎవరికైనా టికెట్ ఇవ్వకపోయినా ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేయడు ఆయన, ఆ ప్రయత్నం కూడా చేయడు అని చెప్పి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే బాటలో ప్రయ పయనిస్తున్నాడండి. ఆ కాపు రామచంద్రారెడ్డి నిన్న పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చున్నాడట తాడేపల్లిలో, కలవలు ఆయన. ఆయన కలవ కలవకపోతే సాయంత్రం బయటకు వచ్చి అయ్యా జగన్ మీకు గుడ్ బై అని చెప్పి బయటకు వెళ్ళాడట. సరే, ఆయన టికెట్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఆయన మంచివాడా చెడ్డవాడా అనేది వేరు అసలు. కానీ ఆయన ఎప్పుడో రెండు వేల పద్నాలుగు నుంచి ఎంతో ఎప్పుడు ఎప్పటి నుంచో ఉన్నాడండి, రెండు వేల పన్నెండు నుంచి ఉన్నాడు యాక్చువల్గా ఉన్నాడు. మరి ఎందుకు కలవడో జగన్మోహన్ రెడ్డి తెలియదు. మరి అంత చిన్న వయసులోనే ఆయనకి అంత పెద్ద మహానాయకులాగా ఎందుకు ఫీల్ అవుతాడో తెలియదు. తర్వాత ఈయన ఎవరిని ఎందుకు మారుస్తున్నాడో కూడా అర్థం కావడం లేదండి. ఇప్పుడు నరసరావుపేటలో కృష్ణదేవరాయలు ఆయన ఉన్నాడు, విజ్ఞాన గ్రూపుల ఆయన అధినేత, రతయ్య గారి కుమారుడు. అతనికి మంచి పేరే ఉన్నది. అతను నాన్ కంట్రవర్షియల్గా ఉండటానికి ట్రై చేశాడు ఈ గడిచిన నాలుగున్నరేళ్ళు. ఎందుకో తెలియదు నరసరావుపేటలో బీసీకి టికెట్ ఇస్తాను, మీరు గుంటూరు వెళ్ళండి అంటాడట ఆయన. ఆయనేమో గుంటూరుకి నేను ఎట్లా వెళ్తాను, గుంటూరులో అమరావతి ఉంది, అమరావతిలో మనం చేసిన పనికి మనకెవరు ఓట్లేరు, అది కష్టం అని చెప్పి చెప్తున్నాడట ఆయన. అదేవిధంగా వీళ్ళు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి వార్తలండి. మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆశ్చర్యం వీళ్ళంతా. మరి బాలినేని అయితే చాలా సన్నిహితంగా ఉండేవాడు ఒకప్పుడు, మరి ఏమైందో తెలియదు. మాగుంట చూపు టీడీపీ వైపు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో పెద్ద వార్త.
ఆల్రెడీ యాక్చువల్గా కాంట్రాక్టులకు వెళ్ళారు తెలుగుదేశం పార్టీ తోటి, వాళ్ళే ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బాలినేని, మాగుంట శ్రీనివాసులు రెడ్డి వీళ్ళకి సంబంధించి వీళ్ళు సీఎం జగన్ తన పక్కన పెట్టారని కొంతకాలంగా వాపోతున్న ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, మాగుంట కలిసి ముందుకు సాగాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. అదే సమయంలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి కూడా మాగుంటతో టచ్లో ఉండటం విశేషం. ఇంతమంది మీరు గమనించాల్సింది ఒకటి ఉందండి ఇక్కడ. వీళ్ళ తిట్టమంటే మేము తిట్టమన్నారు మాగుంటను మహీధర్ రెడ్డి వీళ్ళంతా తిడుతున్నారు. కొంతమంది ఎవరు తిడుతున్నారండి? గమ్మత్తు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి రెడ్లు ఎవరు తిట్టడానికి ఇష్టపడడం లేదు. మీకోసం చిల్లరగా మేము తిట్టడం ఏంటి అట్లా అని చెప్పి అంటున్నారు వాళ్ళు. వేరేస్ పేరు నాని, కొడాలి నాని, లేకపోతే గుడివాడ అమర్నాథ్ ఇట్లాంటి వాళ్ళు తిడతా ఉంటారు, లేకపోతే ధర్మాన ప్రసాదరావు వీళ్ళు తిడతా ఉంటారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి ఆ డైనమిక్స్ ఎట్లా ఉంటాయో. వీళ్ళేంటి ఎంత డెస్పరేట్గా ఉన్నారన్నమాట ఈ కొడాలి నాని, పేరు నాని ఇట్లాంటి వాళ్ళు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టడానికి ఏమైనా చేస్తారు వాళ్ళు. కనీసం ఈ మాగుంట కానివ్వండి, బాలినేని కానివ్వండి, మహీధర్ రెడ్డి గారు కానివ్వండి, ఇంకా చాలామంది వాళ్ళు టికెట్ కోసం అని మరి ఇంత చిల్లర పని మేము చేయం అని అనగలుగుతున్నారు. అది ఇక్కడ గమనించాల్సిన విషయం. నాకు తెలిసిన సమాచారం మేరకు ఈ ఇప్పుడు డెక్కన్ క్రానికల్లో ఒకటి వార్త వచ్చిందండి. ఈ వార్తలో కూడా ఈ విషయాలు కొన్ని మెన్షన్ చేశారు. ఇది కొంచెం నమ్మదగిన వార్త, ఎందుకంటే రాసిన రిపోర్టర్ కూడా కొంత ఆ క్రెడిబిలిటీ ఉంది అతనికి దీనికి సంబంధించి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏమిటంటే జనసేనకి రెండు ఎంపీ సీట్లు, ముప్పై అసెంబ్లీ సీట్లు వాళ్ళు ఆశిస్తున్నారు. అది జరుగుతోంది. అంటే యాక్చువల్గా బయట వేరే వేరే వాళ్ళు ఏదైనా చెప్పొచ్చండి, అది జరుగుతోంది అదనమాట. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా ఏంటంటే ఒక పది అసెంబ్లీ సీట్లు, వాళ్ళ అసెంబ్లీ సీట్లు తక్కువ ఉన్నా పర్వాలేదు అనేది వాళ్ళ అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళకి లోక్సభ సీట్లు ఎక్కువ కావాలి. సో లోక్సభ సీట్లు వాళ్ళు అరకు, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, హిందూపూర్, రాజంపేట అడుగుతున్నారట. ఎందుకంటే రాజంపేట నుంచి కిరణ్ గారు పోటీ చేయాలనుకుంటున్నారు. అలాగే అరకులో బహుశా గీత గారిని ఏమన్నా పెట్టాలనుకుంటున్నారు. రాజమండ్రికి చాలా పోటీ ఉంది, విజయవాడకి పోటీ ఉంది. అంటే విజయవాడలో సుజనా చౌదరి గారు పోటీ చేయొచ్చు అని. రాజమండ్రిలో చాలామంది ఉన్నారు అనుకోండి, సోము వీర్రాజు గారి దగ్గర నుంచి మొదలుకొని చాలామంది రంగంలో ఉన్నారు. సో ఆ విధంగా వాళ్ళు అవి కోరుకుంటున్నారు. అంటే ఎన్నైనాయండి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు లోక్సభ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలు బీజేపీ కోరుకుంటోంది. జనసేన ముప్పై అసెంబ్లీ స్థానాలు, రెండు లోక్సభ స్థానాలు అనేది అభిప్రాయం అన్నమాట. అంటే దీనికి వాళ్ళు ఆమోదయోగ్యంగా ఉన్నారు అనేది సమాచారం. అయితే బీజేపీకి సంబంధించి అసలు మరి పొత్తు విషయం ఏంటి అనేది ఇప్పుడు కొంత అన్సర్టనిటీ ఉందండి. కాబట్టి ఆ బీజేపీ మీద ఏదో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఉండేటువంటి సీట్ల పంపకం ఈ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ చాలా ఆసక్తికరమైన వార్త ఇది. ఏపీలో బీఆర్ఎస్ చాప్టర్ క్లోజ్ అని చెప్పి ఇది ఇది వెలుగు పత్రికలో వచ్చిందండి. ఇది తెలంగాణ పత్రిక వెలుగు, అందరికి గుర్తుండే ఉంటుంది. అప్పట్లో చాలా హడావుడి చేశారు. అప్పుడు అసలు కొండ మీద ఉన్నారు కదా కేసీఆర్ గారు, ఆ టైంలో ఏపీలో పెట్టి అక్కడ తోట చంద్రశేఖర్ అని చెప్పి జనసేన ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడండి అంతకుముందు. అంతకుముందు ప్రజారాజ్యంలో ఉన్నాడు, మధ్యలో వైసీపీలో కూడా ఉన్నాడు ఆయన. రియల్ ఎస్టేట్, గతంలో రిటైర్డ్ ఐఏఎస్, ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మారాడు. ఆయన్ని అధ్యక్షుడిగా పెట్టి ఏపీలో బీఆర్ఎస్ అని చెప్పి చాప్టర్ ఒకటి ఓపెన్ చేసి వాళ్ళ వింగ్ అక్కడ ఒక ఆఫీస్ పెట్టారండి గుంటూరులో. ఫోటోలు గిటోలు తీసుకొని చంద్రశేఖర్ గారు కొంత హడావుడి చేశారు అప్పట్లో. ఆ టైంలో కొంతమంది కా ఆయన కూడా కాపు సామాజిక వర్గం, చాలామంది కాపులు తీసుకెళ్లి కేసీఆర్ని కలిశారు, ఆంధ్రాకి చెందినటువంటి కాపు నాయకులు కూడా. అంటే కాపు నాయకుల్ని ప్రభావితం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తామన్నట్టుగా కూడా వాళ్ళు వ్యవహరించారు అప్పట్లో. ఇప్పుడు ఏమిటయ్యా పరిస్థితి అంటే, హైదరాబాద్కే పరిమితమైన ఏపీ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్ మౌనంగా ముఖ్య నేతలు కాంగ్రెస్లోకి వలసలు, ఏపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నట్లు అప్పట్లో చెప్పిన కేసీఆర్ ఇప్పుడు సీన్ రివర్స్, ప్యాకప్ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ దాదాపు క్లోజ్ అయింది అని చెప్పి చెప్తూ, అసలు ఏపీకి వెళ్ళటం లేదు ఆ తోట చంద్రశేఖరు, ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటున్నాడు అని చెప్తున్నారు. అప్పట్లో అందరు గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం పార్టీలో ఉండి అంతకుముందు మంత్రిగా కూడా కొంతకాలం పాటు చేసినటువంటి రావెల కిషోర్ బాబు కూడా ఈ ఏపీ బీఆర్ఎస్లో చేరాడండి. తర్వాత చింతల పార్థసారథి అని ఆయన కూడా, వీళ్ళందరికీ కండువాలు స్వయంగా కేసీఆర్ కప్పాడు అప్పట్లో, గుర్తుండే ఉంటుంది అందరికీ. కప్పి తీసుకున్నాడు. కానీ ఏడాది తిరగక ముందే సీన్ రివర్స్ అయింది. చాలా హడావుడి చేశారు కానీ చివరికి ఏమీ లేదు, అసలు తెలంగాణలో గతి లేదు, మహారాష్ట్ర సంగతి మర్చిపోయారు, ఇక ఆంధ్ర సంగతి ఎవడి గుర్తు కూడా లేదని చెప్పి ఒక మంచి కథనం వచ్చింది. అందరూ సైలెంట్. ఇప్పుడు ఉన్న కొద్దిమంది ఎవరన్నా ఉంటే వాళ్ళంతా వెళ్ళి వేరే పార్టీలో చేరిపోయారట, ఎవరు లేరట ఇక ఇప్పుడు. సో ఇవండి ఇవాళ ప్రధాన వార్తలు, వాటి యొక్క విశ్లేషణ.